హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. అదే గాలికుంటు వ్యాధి వచ్చిందని చెప్పినా కదా అన్న, అంటే గాలి వ్యాధి అని అంటారంట, నాకు తెలియదు. బర్రెల ఫస్ట్ టైం అన్న నేను ఫేస్ చేయడం ఈ మూడు సంవత్సరాల తర్వాత. ఇగో ఈ రెండు, ఇగో దీనికి దానికి కొంచెం ఉంది, అంటే వేరే అలా కట్టేయాలని చెప్పారన్న. ఎప్పుడు వాటితో ఉంటుండగా అన్నింటినీ దూరం దూరం కట్టేసిన, వాటికి ఇంకా రాలేదు కాబట్టి దూరం కట్టేసిన చూడండి. అవి ఇప్పుడు పాలిస్తున్నాయి. ఇంకో రెండేమో షెడ్లోనే ఉన్నాయన్న చిన్నపిల్లలు. వాటికి రాగలని కొంచెం భయం అవుతుంది, ఎందుకంటే వీటికి ఇంజక్షన్లా ఏదో ఇస్తాం కానీ వీటిని ఎట్లా మెయింటైన్ చేయాలని అర్థమవుతలేదు. అందుకని చెప్పి దూరం దూరం కట్టేస్తున్నా. కృష్ణ, దీనికి కొంచెం ఫీవర్ ఉందన్న, అందుకని చెప్పి టెంపరేచర్ ఇద్దరు. అరే చైన్లాగా ఇక్కడ ఏ అగ్గ కృష్ణ, దీనికి పానం బాగాలేదని చెప్పి ఇలా కట్టేసిన చూడండి, గడ్డిలో తిరుగుతుంది. ఎందుకంటే కొంచెం హెల్త్ బాగాలేదన్న వీటికి. వేరే వీటికి వస్తే ఇన్ఫెక్షన్ అయ్యగలదంటే, అంటే దగ్గర కడితే ఇది అంటువ్యాధి లేకనంటనా, ఒకదాని నుంచి ఒకదానికి వస్తుందంట. అందుకని కొంచెం దూరం కడుతున్నా. ఫస్ట్ దీనికి వచ్చిందన్న, నేను ఏం చేసిన అంటే వేరే దానికి వచ్చిందని దగ్గరికి పోయి వచ్చిన అనమాట. నాకు వీటి పైన అంత అవగాహన లేక చూడండి ఎట్లా అయింది, వీక్ అయింది, ఫీవర్ ఉందన్న బాగా దీనికి. అందుకని చెప్పి తింటే కొంచెం మంచిగా అవుతుంది అని చెప్పి చైన్లోనే కొట్టేసిన. అవి ఒకటి అక్కడ ఉంది చూడండి. ఇగో చూడండి నా దగ్గర వచ్చి ఇలా పడుతుంది. పాపం అన్న ఫీవర్ బాగుంది, చాలా హుషారు ఉంటుండే, మస్తు హుషారు ఉంటుండే అన్న. చిన్న చిన్న పిల్లలు ఉన్నాయి కాబట్టి వీటికి రాగలని భయంతో ఇక్కడ బర్రెలను కట్టేసిన. ఆ రెండు ఒకటేమో షెడ్డుకు పోతుంది ఆల్రెడీ. శిరీష రే షెడ్లకు వస్తున్నాయి చూడు, అవి కట్టేసేయి. పసుపు పోయి మీద ఏం కాదు, ఇక కొంచెం పసుపు వేసే యాంటీబయాటిక్ అంటారు కదా, కొంచెం వేద్దాము. అంటే మేము అక్కడిక్కడ ముట్టుకుంటున్నాం కదా, వాటి నుంచి వేరే వీటికి పోకుండా. ఇగో ఇవి ఇంకా రెండు పిల్లలు ఉన్నాయి, ఇంకా వీటికన్నా చిన్నవి ఉన్నాయని ఇంకా రెండు మీకు తెలుసు కదా. ఏయ్ జర్, వీటిని ముట్టుకోకుండా ఇక మనం చూసుకోవాలి. ఏయ్ భయపడుతున్నది, అక్కడ వద్దు, ఇక్కడనే ఏమై నడు మై, అక్కడ పోకుండా చూసుకుంటున్నానా. ఇంకా న్యాయం మనుషులకు వస్తుంది అంటే ఎందుకు ఎట్లుంటున్నానో ఏమో కానీ ప్రజెంట్ అయితే ఇప్పుడైతే వీటికి రాకుండా చూసుకుంటున్నా. అసలు అబ్బో గిక్కుండు గిక్కుంటుంది బర్రె. మై వీటితో డైరీ ఫామ్ అంటే అస్సలు ఈజీ కదన్న. ఒకటి పోతే ఒకటి, ఒకటి పోతే ఒకటి వస్తుంది వర్క్. అంటే ఒక పని అయిపోయిందిరా బాబు అనుకుంటే ఇంకో పని వస్తుంది, ఒక పని అయిపోయిందిరా అనుకుంటే ఇంకోటి వస్తుంది. చాలా ఇబ్బంది ఉంది ఇలా అనుకుంటాం కానీ ఒకరితో మాత్రం డైరీ ఫామ్ అస్సలు కాదు ఫ్రెండ్స్. బాయ్.